ప్రతిపాడు నియోజకవర్గంలో టీడీపీకి వరుస ఎదురు దెబ్బలో వైసీపీ తీర్థం పోచ్చుకున్న ఏపూరి శ్రీనివాసరావు మొన్న జిల్లా అధికార ప్రతినిధి బాయిలా బోస్ ఈ రోజు ప్రతిపాడు నియోజకవర్గ బీసీ ఐక్య సంఘర్షణ సమితి కన్వీనర్ మరియు మాజీ సర్పంచ్ ఏపూరి శ్రీనివాసరావు తన అనుచరులతో వీడి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమల సచి సునీల్ ఎమ్మెల్సీ అనంతబాబు వరపుల సుబ్బారావు సమక్షంలో వైసీపీలో చేరారు నుండి మంది చేరికలు చిన్న శంకర్ల నుండి భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సుబ్బారావు నివాసానికి చేరుకున్నారు ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు నిరుపేద కుటుంబాలకు అందించడంలో జగన్మోహన్ రెడ్డికి సాధ్యం భవిష్యత్తు నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిపించాలని ఆయన కోరారు అందరికీ నమస్కారం అండి ప్రత్తిపాటి మండలం చిన్నసెంగల్పూర్ గ్రామం నుంచి సుమారు ఐదు వందల మందికి పైగా నా అభిమానులు కార్యకర్తలు అందరూ నా మాటమే గౌరవించి వాళ్ళందరి సలహా మేరకు ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవడానికి ఈ బైక్ యాత్ర పెట్టుకుని ఇక్కడ నుంచి అందరూ ర్యాలీగా బయలుదేరి ఇప్పుడు జీలేశ్వరం వెళ్ళి గౌరవ ప్రతిపాడు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారు అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి సెలమన్ శెట్టి సునీల్ గారు మా గురువు గారు యనమల కృష్ణుడు గారు గౌరవ ఎమ్మెల్సీ అనంతబాబు గారి సమక్షంలో ఈరోజు మా గ్రామం నుంచి వందలాదిగా తరలి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నామండి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలిసి తెలియజేసుకుంటామండి మరి ఈరోజు పార్టీలో జాయిన్ అవడానికి గొడవ ముఖ్య కారణం ఏంటంటే మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవి అందరూ నిరుపేద కుటుంబాల వాళ్ళకి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉన్నాయి మరి నేను అందరూ కూడా పార్టీలోకి జాయిన్ అవుదాం నిర్ణయం తీసుకున్న వెంటనే వీళ్ళందరినీ గ్రామంలో నిరుపేద కుటుంబం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జగన్ గారు చేసే సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కూడా మాకు అందాలంటే మళ్ళీ జగన్ గారిని మనం ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో గత రాత్రి సమావేశం వేసుకున్నాం ఆ సమావేశంలో అత్యధిక మంది అందరూ జగన్ గారికి సహకరించి జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని కృతజ్ఞత గ్రామస్తులే కాదు నియోజకవర్గంలో ప్రజలు స్నేహితులు అందరూ కూడా కోరడంతో ఈరోజు మా గ్రామ ప్రజల అభి అభిష్టం మేరకు మేము ఈరో వైఎస్ఆర్ పార్టీలో చేరటం నిర్ణయించుకుంటాము